గుమ్మనూరు జయరాంకు మాకు ఎలాంటి విభేదాలు లేవన్నారు ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఇటీవల గుమ్మనూరు జయరాంకు ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి బ్రదర్స్ కారణంగా గుమ్మనూరు జయరాం వారికి సీటు రాలేదంటూ ప్రచారాలు జరుగుతున్నాయి. అవి అన్ని అవాస్తవాలని పేర్కొన్నారు. జయరాం వారికి సీఎం జగన్మోహన్ రెడ్డి పెద్ద హోదా ఇచ్చారు కాబట్టి మాకు వాటికి ఏ సంబంధం లేదు అని స్పష్టం చేశారు. సీట్ అనేది సర్వే ప్రకారంగా ఇస్తారని ఆయన, మేమందరం కలిసిమెలిసి ఉంటాము కాబట్టి ఇలాంటి తప్పుడు పుకార్లు చెయ్యొద్దని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు.
ఏదున్నా కూడా మాకేం సంబంధం అసలుకి? ఆలూరు సీట్ ఇప్పించే దాంట్లో విషయంలో మాకేం సంబంధం ఉంది? సర్వేలు ఉన్నాయి, సర్వే ప్రకారంగా చేశారే కానీ ఎవరు కూడా దీని గురించి మేము ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఎవరికి చేయము. మాకేం అవసరం ఉంది? అంతేగాని ఊరికి అనవసరంగా ఏబిఎన్ వాడు ఏం చేస్తా ఉన్నా అంటే అనవసరమైన కమ్మ పెడతా ఉన్నాడు. ఎందుకంటే బాలనారెడ్డిని, సాయిప్రసాద్ రెడ్డిని, వెంకటరామరెడ్డిని ఓడిస్తామనేది, ఎందుకంటే అది పద్ధతి కాదు. ఏబిఎన్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, ఊరికే దూరాన్ని పెంచేదానికి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. అందుకు కూడా ఏబిఎన్ వాళ్ళు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏబిఎన్ ద్వారా వచ్చేవన్నీ అబద్ధాలని చెప్పేసి మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే జయరాంకేమి హోదా పెంచినాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు హోదా పెంచినారు, అది గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా కూడా జయరాం ఎంపీ సీట్ ఇచ్చి గౌరవించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కూడా సంతోషపడినాం. మన పార్టీలో మన వాల్మీకి నాయకుడికి ఎంపీ సీట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, అందరూ కలిసి కట్టుగా గెలిపించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు కూడా అందరూ ఉన్నాం. మీరు ఎలాగా ఇవి చేస్తే ఈసారి మీ మీద చర్యలు తీసుకునే పని ఉంటుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను మీ అందరు కూడా. మీరు ఏమేమేమి విమర్శలు చేసి విమర్శలు చేసే ఏదైనా సమాధానం చెప్పి మా వాళ్ళు ఉన్నారు, మా లీడర్లు ఉన్నారు. అంతేగాని మీరు ఇష్టానుసారంగా కెమెరా పెడితేనే మీరు అన్నీ మాట్లాడే కూడా రాదు, ఏం మాట్లాడే కూడా తెలియదు మీకు. తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతారు? నాకు అనుకూల శత్రువులా ఇట్లా మీరు? మిమ్మల్ని ఎవరైనా మా మాట్లాడమని చెప్పినారా? మిమ్మల్ని మమ్మల్ని విమర్శించినారు లేపని చెప్పి జయరాం మాట్లాడినాడు ఎక్కడన్నా? ఎక్కడైనా వరల్డ్ అన్నా మనకు కనపడిందే? ఊరికి అనవసరంగా రాద్ధాంతం చేసి ఏబిఎన్ వాడు చేస్తే మీరు దానికి సమాధానం ఇచ్చే అవసరం ఏముంది? ఏదన్నా సమాధానం మేము ఇస్తాం. ఎందుకంటే మాకు ఆ తేడాలే లేవు. ఇన్నేళ్ళు ఇన్నేళ్ళుగా కలిసి ఉన్నాం జయరాం మేమంతా కూడా. ఏదో ఆయన ఆయన ఎవరైనా వాళ్ళు చెప్పింటారు, వీళ్ళు మేము ఏం చేస్తాం, సీట్ ఇచ్చేది మేమా? మాకేమైనా సంబంధం ఆ సీట్ ఇచ్చే విషయంలో?
ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలా. ఏదైనా జయరామ ఆలోచనలో ఉంటే కూడా వదులుకోవాలా. మొన్న విజయవాడకు వచ్చినప్పుడు కూడా చెప్తాము, ఊరికి అనవసరంగా మా మీద అనుకోవద్దప్ప, మాకేం సంబంధం లేదు. ఇది ఇన్నేళ్ళు ఐదేళ్ళు నీకు మంత్ మంత్రి పదవి ఇచ్చినాడు అంటే అంటే మేము ఆ రోజు వద్దనే విషయం ఏమన్నా చెప్పినామా? మేమేమన్నా మమ్మల్ని అడిగినాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్ళు పెంచుతాను చేయాలంటే మంచి సార్, బాగా మంచి మంచి నిర్ణయం తీసుకున్నారని మేమే చెప్పినాము. ఎందుకంటే వాల్మీకులకి గౌరవం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అడిగినప్పుడు కూడా మేము చెప్పినాము, ఇంకా రెండున్నర ఏళ్ళు ఉన్నా పర్వాలేదు లేదు సార్ మంచివాడని చెప్పినాము మేము. అంతేగాని ఆ విషయాలు మీకు కనపడవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత గౌరవం ఇచ్చి ఎంపీ పదవికి పంపిస్తానని చెప్పేసి ఒక హోదా ఇస్తా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తూ ఉన్నారంటే తప్పు కదా ఇది. ఆయన ఎంత గౌరవిస్తున్నాడు, జయరాం అంటే ఎంతో గౌరవిస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో జయరాం కూడా ఆలోచన చేయాలి. ఏమి మేమంతా ఉన్నాం, గెలిపించుకోవడానికి మేము ఉన్నాము, మన ప్రజలు మన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు మన సపోర్ట్గా. ఈ పరిస్థితుల్లో మీకే జిల్లాలో ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మేయర్ ఇచ్చినాడు,
ముందుకు పోవద్దు.
గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినాడు, మంత్రి పదవి ఇచ్చినాడు. అన్ని పదవులు కూడా ఎక్కువ శాతాన్ని ఈ రోజులు ఈ ఇది కర్నూలు జిల్లాలో ఎక్కువ మీకే అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎందుకు ఇస్తా ఉన్నాడు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏ నాయకుడు ఎప్పుడు కూడా ఇన్ని పదవులు ఎప్పుడు ఈలే. గతంలో కూడా కార్పొరేషన్ వాల్మీకి కార్పొరే కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినారు, మళ్ళీ ఎమ్మెల్సీగా గౌరవిస్తున్నారు. ఇన్ని రకాలుగా ఈరోజు ఇస్తా ఉన్నారే, అది గమనించుకోవాలి కదా. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఏది విమర్శలు చేసినా, ఏబిఎన్ వాడు విమర్శలు చేసినా ఏబిఎన్ తప్ప ఎవరు చేయలేదు. వాళ్ళ మైండ్ గేమ్.